లెఫ్ట్ లెఫ్ట్ కేరా.
లెఫ్ట్
లెఫ్ట్ అక్కడ, అది అటు అటు వెళ్ళిపో.
రైటా? ఇంట్రెస్టింగ్.
లెఫ్ట్ రైట్ రెండు కంబైన్ చేయి.
కలిపేనా?
ఆ రెండు కలుపు, బాగుంటుంది.
Okay,
Very nice, very nice.
thanks అండి, thanks అండి.
ఎక్కడ నేర్చుకున్నావు అమ్మా?
అది నేను స్కూల్
ఏరా ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం చేస్తున్నావు?
అది ముగ్గు జరిగిపోతాను.
ఓహో, ముగ్గు జరిపోతే ముగ్గు వేస్తున్నావా? ఇంట్లో బూజు పట్టిందంటే వెళ్ళు దులిపే, వెళ్ళు దులిపే. బట్టలు ఉతికారా వెళ్ళు. పోపు మాడిపోతుందంటమ్మా, వెళ్ళి పోపుకెళ్ళకి. ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఎవరు ఇల్లు అనుకుంటున్నావు? ఇది గచ్చిబౌలి దివాకర్ హౌస్. ముగ్గులు వేసినట్టే వేసి అమ్మాయిల్ని ముగ్గులోకి దింపాలని ఏదో తెలివితేటలు ప్రదర్శిస్తున్నావా? నీ సంగతి నాకు తెలుసు. పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా get out from this place. ఏయ్ ఏంటి ఇది? అర్ధరాత్రి పూట ఎవరు కాలనీలో పడుకోకలేదా?
చా, మరి మీరెందుకు అలా హార్న్ కొట్టారు?
రోడ్డు అడ్డంగా నిలబడితే హార్న్ కొట్టరా?
అవును మరి మీరు పెద్ద బెంజ్ కార్ వేసుకొచ్చారు, మేము అడ్డంగా ఉన్నాం. తొక్కలో స్కూటీ పక్కకి తిప్పుకుని వెళ్ళొచ్చుగా.
ఏయ్ ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? తాగొచ్చావా? పైగా రాయల్.
ఆ సంగతి పక్కకు పెట్టండి. రాయల్ అంత కరెక్ట్గా ఎలా చెప్పారు? మీది అదే బ్రాండేనా?
ఏ గట్టిగా మాట్లాడకరా, కాలనీలో వాళ్ళంతా వింటారు.
పని నిద్రపోతున్నారు.
రే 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 సిద్ధు, ఏంట్రా ఇది అర్ధరాత్రి?
లుక్ సుబోధ్, నీ ఫ్రెండ్ని కంట్రోల్లో పెట్టుకో,
ఎక్కడ్రా నువ్వు?
సారీ అంకుల్.
లేకపోతే నేను కంట్రోల్ తప్పాల్సి వస్తుంది.
అయ్యి బాబోయ్, అలా భయపెట్టకండి అంకుల్. ఏదో చిన్న పిల్లలు ఇలాగే బ్రతకనివ్వండి అంకుల్ ప్లీజ్.
ఊరుకోరా సిద్ధు.
ఏంట్రా వేళకోళమా? మూడు వందల మ్యాచ్లు, ఆరు వందల వికెట్లు, ఎనిమిది వందల ఓవర్లు. This is my record. Subodh, decent గా ఇంటికి వెళ్ళేవాడిని మర్డర్ చేసి సెంట్రల్ జైలుకి వెళ్ళేలా చేయొద్దు.
రే సిద్ధు, సారీ చెప్పు చెప్పు.
Sir, I'm extremely sorry. ఈడికి సారీ చెప్పడం ఏంట్రా?
రే
రే రే రే రే take him away, take him or otherwise I will see his dead end.
సిద్ధు లే లే. ray uncle, I'm sorry, I'm sorry, నేను తీసుకెళ్తాను. ఏ సిద్ధు, ముందు బయలుదేరు, ఎక్కడి నుంచి బయలుదేరు. సిద్ధు నేను డ్రాప్ చేస్తాను.
రెడీ రెడీ రెడీ.
వెనక్కి కూర్చోరా, వెనక్కి కూర్చో.